ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు పట్ల అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ హర్షం వ్యక్తం చేశారు ఆదివారం అనకాపల్లి ఎంపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీఎం రమేష్ మాట్లాడుతూ ప్రధానమంత్రి చొరవతో ఆలస్యమైన న్యాయం జరుగుతుందని పేర్కొన్నారు అనకాపల్లి నుండి రాజమండ్రి వరకు ఆరు లైన్ల జాతీయ రహదారి ఏర్పాటు చేయడానికి కేంద్ర మంత్రి నితిన్తో చర్చించగా వెంటనే టెండర్లను పిలిచి పని ప్రారంభిస్తామని హామీ ఇచ్చారని అన్నారు అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం కలుపుతూ తుని నుండి కొత్తవలస వరకు అదనపు జాతీయ రహదారి నిర్మాణం చేపట్టాలని కేంద్ర మంత్రిని కోరడం జరిగిందని దానికి కూడా త్వరలో సర్వే చేయిస్తామని హామీ ఇచ్చారని పేర్కొన్నారు రాష్ట్రంలో అన్ని జాతీయ రహదారులు విస్తీర్ణించడానికి కేంద్ర ప్రభుత్వం సుముఖంగా ఉందని పేర్కొన్నారు కూడా మొదటగా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా రోజుల నుంచి కూడా ఈ ప్రయత్నం ప్రధానమంత్రిగా చెప్పడం సుప్రీంకోర్టులో కూడా రావడం దీంతో కూడా మంచి పరిణామం అలాగే ఏదైతే మనం డెవలప్మెంట్ తీసుకుంటే మొన్న సెషన్లో ఉన్నప్పుడు అధికారులందరినీ నేషనల్గా పిలిచి విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్ళే హైవేలో అనకాపల్లి నుంచి రాజమండ్రి వరకు సిక్స్ లైన్ లేదు మధ్యలో కూడా అంత పాత రోడ్లు కాబట్టి రోడ్ క్రాసింగ్స్ ఇవన్నీ ఉన్నాయి ప్రయాణం ఆలస్యం అవుతుంది ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నూట అరవై స్పీడ్ స్పీడు ఆవరేజ్ మెయింటైన్ చేయాలంటున్నారో దానికి అనుగుణంగా శాంక్షన్ చేయడం జరిగింది త్వరలోనే ఈ మంత్లోనే టెండర్లు పిలిచి వర్క్ స్టార్ట్ చేసే దానికి అన్ని అనుమతులు కూడా తీసుకోవడం జరిగింది ఇప్పుడు సిక్స్ లైను ఏదైతే సిక్స్ లైన్ వస్తుందో ఆ సిక్స్ లైన్లో ఎక్కడ కూడా వన్ సెకండ్ కూడా వెహికల్ స్టాప్ కాకుండా స్లో కాకుండా కూడా ఎందుకంటే ఎక్కడైనా క్రాసింగ్స్ ఉన్నా అండర్ పాసులు ఓవర్ పాసులు వస్తున్నాయి అలాగే ఎక్కడైతే టౌన్స్లలో ఉందో అక్కడ సర్వీస్ రోడ్లు కూడా వస్తున్నాయి మనం ముఖ్యంగా అనకాపల్లి కూడా టౌన్లో కూడా సర్వీస్ మొత్తం సర్వీస్ రోడ్ ఇవ్వాలని చెప్పేసి అది కూడా శాంక్షన్ కావడం ఇంకొకటి ముఖ్యంగా ఈ అనకాపల్లి పార్లమెంటుకు దీనికి ఒక ప్యారలల్ రోడ్డు తుని నుంచి నర్సీపట్నం నర్సీపట్నం నుంచి మాడుగుల చోడవరం చోడవరం కానిస్టిట్యూన్సీలో కొంత ప్రాంతం అలాగే మాడుగుల కొత్త వలస టచ్ సైడ్గా ఒక ప్యారలర్ హైవే చేస్తే బాగుంటుందని చెప్పేసి డీటెయిల్గా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది దాన్ని సర్వే చేయించాలని గడ్కరీ గారు ఆదేశించడం జరిగింది అది సర్వే జరిగితే ల్యాండ్ ఎక్విరేషన్ చేసి ఉండే రోడ్డు కొంత వాడుకొని మిగతా కొత్త రోడ్డు తీసుకుని టోటల్ గ్రీన్ ఫీల్డ్గా వచ్చే విధంగా చేస్తే తుని నుంచి అటు కొత్త వలస వరకు ఒక ప్యారలర్ హైవే అంటే మిగతా చోడవరము మాడుగుల మిగతా ప్రాంతాలు నర్సీపట్నం ఇవన్నీ కూడా ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చేదానికి అనుకూలంగా ఉంటుంది అలాగే అక్కడ రైతులకు కూడా బాగుంటుంది ఎప్పుడైనా ఈ ప్రాంతంలో హైవేలో ఏదైనా పండగలు వచ్చి లేదు ఏదైనా మీటింగ్లు వచ్చి లేదా ఏదైనా రోడ్డు ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక ప్యారలర్ హైవే కూడా ఉంటుందని చెప్పే ఉద్దేశంతో ఇండస్ట్రియల్ కారిడార్లు రావాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని సర్వే చేయడం జరిగింది త్వరగా సర్వే చేయించి అక్కడ కూడా ఈ ఒకవేళ ఈ ఫైనాన్షియల్ వీల్ లో కాకుంటే నెక్స్ట్ ఫైనాన్షియల్ వీళ్ళు దాన్ని శాంక్షన్ ఏ విధంగా చూస్తామని మంత్రిగారు హామీ వెళ్తున్నాం ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రోడ్లు విస్తరించాలని కూడా కేంద్ర ప్రభుత్వం బాగా ఉంది ఎక్కడెక్కడ రోడ్లు వీక్గా ఉన్నాయి లేదు కొత్త గ్రీన్ ఫీల్డ్ రోడ్లు కావాలన్నా అవన్నీ కూడా కనెక్టివిటీ కోసం జరిగింది అలాగే రైల్వే మినిస్టర్ కానీ పార్లమెంట్ సమావేశంలో కలవడం జరిగింది మన అనకాపల్లిలో నాకు చాలా వరకు ఎలమంచిలు కానీ అనకాపల్లి కానీ కొన్ని ట్రైన్ స్టాపింగ్స్ గురించి అడగడం జరిగింది అలాగే రైతులు కూడా కొంచెం ఒక వాళ్ళు పండించిన కూరగాయలు కానీ ఇవన్నీ కానీ తీసుకుపోయేదానికి ఈ మామూలు లోకల్ ట్రైన్స్లో కూడా కొంచెం సమయం ఎక్కువ ఇక్కడ ఆపితే ఆ పంటలు వాళ్ళు తీసుకుపోయేదానికి లోడ్ చేసిన సమయం కావాలని అడగడం జరిగింది ముఖ్యంగా పాయకురాపేట ప్రాంతంలో అయితే ఆకులు తమలపాకు బిజినెస్ ఎక్కువ ఉంది అవన్నీ కూడా పోయేదానికి కొంచెం వన్ టూ మినిట్స్ ఎక్కువ అయితే లోడింగ్ చేసిన బాగుంటుందని చెప్పారు ఇవన్నీ కూడా రైల్వే మినిస్టర్ దృష్టి దృష్టికి తీసుకురాను రైల్వే మినిస్టర్ కూడా రైల్వే బోర్డు వాళ్ళని పిలిపించి మీటింగ్ పెట్టడం జరిగింది నెక్స్ట్ వీక్లో ఎక్కడెక్కడ పాసిబిలిటీస్ ఉన్నాయి ఎక్కడెక్కడ పాసిబిలిటీస్ లేవు అవన్నీ కూడా చెప్పడం జరిగింది అలాగే అనకాపల్లి రైల్వే స్టేషన్ గురించి అయితే నేను పార్లమెంట్లోనే క్వశ్చన్ ద్వారా అడగడం జరిగింది మంత్రి గారు కూడా అక్కడ పార్లమెంట్లో ఆన్సర్ చేయడం అనకాపల్లి రైల్వే స్టేషన్ మోడ్రన్ రైల్వే స్టేషన్గా తీర్చి దానికి అక్కడ పార్లమెంట్లోనే చెప్పడం జరిగింది దానికి కాకుండా మళ్ళీ నన్ను పిలిచి ఇంకా కూడా ఇంకా ఏ విధమైన సదుపాయాలు కావాలి ఏ విధమైన అక్కడ మీకు మెరుగైన సదుపాయాలు కావాలన్నా మిగతా స్టేషన్లో కూడా చూసి దీంట్లో ఏదైనా మిస్ అయితే కూడా నేను పెట్టిస్తానని చెప్తే నేను ఒక కన్సల్టెంట్ ఇవ్వడం జరిగింది ఒక అధునాతన రైల్వే స్టేషన్ ఇక్కడ దానికి కూడా చేయడం జరుగుతుంది అలాగే ఏదైతే లాస్ట్ టైం మనం ముఖ్యమంత్రి గారు మాడుగులా చోడవరంలో ఇండస్ట్రియల్ ఫోర్స్ట్రక్స్లో ఉన్నారో కలెక్టర్ గారు ఆర్టీఓలు మననే వచ్చారు కొత్తగా ఎంఆర్ఓలు కూడా వేయడం జరిగింది ఎక్కడైతే ఐదు వేల ఎకరాలు ఆరు వేల ఎకరాలు ప్రభుత్వ స్థలం కానీ కొత్త ప్రైవేట్ స్థలం కానీ తీసుకొని అనుగుణంగా ఉండే ప్లేసులు త్వరలోనే ఈ నెలలో ఫైనలైజ్ చేస్తామని చెప్పడం జరిగింది అక్కడ కన్నా చేస్తే మనకు ఏదైతే విశాఖపట్నం చెన్నై కారిడార్లో దాన్ని కూడా తీసుకొని వచ్చేసి ఆ క్లస్టర్ను డెవలప్ చేసేదానికి కూడా ప్లాన్ చేస్తాను అలాగే ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఇక్కడ వచ్చినప్పుడు వనగాపల్లి వరకు పోలవరం నీళ్లు దానికోసం త్వరగా పనులు అంటే ఎస్టిమేట్స్ అన్ని తయారు చేసి టెండర్ స్టేజ్కి వచ్చింది అది కూడా త్వరగా వచ్చేస్తే దీని తర్వాత ఏ విధంగా ఉత్తరాంధ్ర సుజల శ్రవీని తీసుకుంటానికి మొత్తం ప్రణాళిక రూపొందించి దీంట్లో కేంద్రం నుంచి ఏ ఏమైనా నిధులు తీసుకొచ్చేదానికి అవకాశం ఉంటుందా లేకుంటే కన్నా ఎక్కడి నుంచి అయినా కానీ వరల్డ్ బ్యాంక్ కానీ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ దీన్ని తీసుకొని వచ్చేస్తే మీ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఎక్కువ ఎంప్లాయ్మెంట్ వచ్చేదానికోసం ఒక ఫర్నిచర్ క్లస్టర్ కూడా ఇక్కడ చేయాలని చెప్పే ఉద్దేశంలో కేంద్ర ప్రభుత్వం ఫర్నిచర్ తయారు చేసింది ఎందుకంటే ఎక్కువ మంది చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు ఆ ఇంపోర్ట్ను అక్కడ ఆపినట్లు అవుతుంది ఇక్కడ మన ప్రజలకి ఎంప్లాయ్మెంట్ వచ్చే విధంగా ఒక ఫర్నిచర్ క్లస్టర్ కూడా చేయాలని చెప్పేసి ఎందుకంటే చైనాలో ఒక ప్రాంతం అయితే ఓన్లీ ఫర్నిచరే తయారు చేయాలి అలాగా ఇక్కడ ఈ అనకాపల్లి పార్లమెంట్లో కూడా ఉమెన్కి మెన్కి ఎక్కువ యువతకి ఉద్యోగాలు వచ్చే అవకాశం చూసే ప్రయత్నం చేస్తున్నాం ఈ దాదాపు ఈ రెండు సమావేశాలు మన అనకాపల్లి పార్లమెంటుకి అయితే ముఖ్యంగా బాగా కోర్పడ్డాయి అలాగే ఇప్పుడు విశాఖపట్నం రాజకీయాలకు వస్తే విశాఖపట్నం స్థానిక సంస్థల శాసన మండలి సీటు నోటిఫికేషన్ రావడం దాని మీద కూడా ఈ కూటమి తరపున తెలుగుదేశం పార్టీ నుంచి కండెక్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది ఈరోజు రేపట్లో అభ్యర్థిని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తారు ఇక్కడ నిన్న కూడా అందరం ఇక్కడ ఏడు మంది ఎమ్మెల్యేలు పార్లమెంట్ సభ్యులుగా నేను మిగతా ముఖ్య నాయకులు వారెడ్డి కానీ పుట్టిరా జగదీష్ గారు కానీ బీజేపీ అధ్యక్షులు అందరూ కూర్చొని మాట్లాడడం జరిగింది తప్పకుండా ఈ స్థానానికి పోటీ పెట్టి ఇక్కడి నుంచి మంచి మెజార్టీతో శాసనమాను కూడా తెలుసుకోమని చెప్పేసి తెలియజేస్తున్నాం